Praise the Lord. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 7వ అధ్యాయము 10వ వచనం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమైనటువంటి దుఃఖాల గురించి తెలియచేయడం జరిగింది.
రెండు రకాలైనటువంటి
దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము, లోక సంబంధమైన.
అత్యంత దుఃఖం.
ఈ రోజుల్లో దైవ చిత్తానుసారమైన దుఃఖము బహు కొద్ది మందిలోనే మాత్రమే కలుగుతూ ఉంది. ఎందుకంటే దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధాత్మకు అనేకులు అనుసంధానించబడట్లేదు. దేవుని యొక్క మందిరాల్లో కావచ్చు, గృహాల్లో కావచ్చు, ఇంకా చెప్పాలంటే సమాజంలో కూడా కావచ్చు. దైవ చిత్తానుసారమైనటువంటి అనుబంధం కలిగి ఉండాలి. మనము ఈ ఇహలోక మాలిన్య సమాజంలో కూడా కావచ్చు.
చెప్పాలంటే మనలో
దైవ చిత్తానుసారమైనటువంటి అనుబంధం కలిగి ఉండాలి అంటే మనము ఈ ఇహలోక మాలిన్యాన్ని మనలో నుండి వేరుపరచబడాలి. హృదయం ఎప్పుడైతే ఈ లోకానుసారమైన అలవాట్ల నుంచి, ఆలోచనల నుంచి శుద్ధపరచబడుతుందో అప్పుడు మాత్రమే మనం దేవునికి దగ్గరవడానికి అవకాశము ఉంది.
వేరవుతాయి.
భక్తుడు సాధు సుందర్ సింగ్ గారు అంటాడు, గాలిలో ఉన్నటువంటి చిన్న చిన్న పరమాణువులన్నీ కలిసి అల్పమైనటువంటి జబ్బులు, అదే రొంప గాని, దగ్గు గాని, జ్వరం గాని అలాంటి బలహీనతలు కలగజేస్తాయి. ఎప్పుడైతే దాన్ని మనం అశ్రద్ధ డిసీజెస్ కి దారి తీయడానికి అవకాశం ఉంటుంది.
పెద్దగా ఉంటా
అందుకే సూక్ష్మజీవులు లాంటి పాపాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అని ఆయన.
ఏంటంటే
అంటే మనకి లోకానుసారమైన విషయాల మీద లేదా లోకానుసారమైనటువంటి అవసరాల విషయం వల్ల కలిగే దుఃఖము కన్నా దైవిక అనుసారమైన దుఃఖం, అంటే నేను దేవునిలో లేను, లేదా దేవునికి నాకు ఎక్కువ ఎడబాటు ఉంది, లేదా దేవునితో నాకు సరైన సంబంధం లేదు అనే విషయాల మీద ఏ మనిషికి దుఃఖం అనేది కలగదు. కానీ ఇంట్లో ఎవరన్నా ఏమన్నా అన్నారంటే, తన అవసరాలకు కావాల్సింది ఇవ్వలేదంటే, లేదా తాను ఎవరితో అయితే ఈ నేచర్లో బ్రతకాలనుకుంటున్నాడో బ్రతకలేకపోతే వాటి విషయంలో ఎక్కువ దుఃఖం అనేది కలుగుతూ ఉంటుంది.
సొసైటీలో సత్తు
ఈవెన్ ఇన్ కేస్ వాటి గురించి కొన్నిసార్లు మనల్ని మనమే లోకాన్ని విడిచిపెట్టేయాలనేటువంటి అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఇది ఏం చేస్తుందంటే శరీరాన్ని, ఆత్మని, అంటే ఒక హ్యూమన్ లైఫ్ని కొలప్స్ చేసేస్తుంది.
ఇది లోకానుసారం
Worldly grief produce death. లోకానుసారమైన దుఃఖము నీలో ఏం కలగజేస్తుందంటే మరణం వైపు నిన్ను నడిపిస్తుంది అంటున్నాడు.
అదే ఆత్మానుసారమైన దుఃఖం, దైవ చిత్తానుసారమైన దుఃఖం. అంటే నువ్వు దేవుని వాక్యాన్ని కానీ దేవుని మాటలను కానీ వింటున్నప్పుడు నీలో ఒక రకమైనటువంటి నేను చేసినటువంటి తప్పులను బట్టి దేవుని యందు నేను తలెత్తుకోలేకపోతున్నాను అనేటువంటి భావన, లేదనుకుంటే ప్రభువా నాకు క్షమాపణ దొరుకుతుందా అనేటువంటి ఆ లోపల కలిగే రిపెంటెన్స్, పశ్చాత్తాపంతో మనం గనక దేవుణ్ణి కలుసుకున్నట్లయితే, అంటే ఆయనకి ఎదురుపడినట్లయితే, అది ఆయన సన్నిధైనా కావచ్చు లేదా నీ ఏకాంత సమయమైనా కావచ్చు, అలా జరిగినప్పుడు ఖచ్చితంగా నీవు ఆ ఫలించేటి స్థితిలోనికి వెళతావు. అంటే శరీర కార్యాలు అనేటువంటి బంధకాలను తెంపుకుని దేవుని యందు స్వతంత్రతలోనికి వెళ్ళడానికి ఈ యొక్క godly grief produced a repentance to lead to salvation without regret. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసు వైపుకు నిన్ను నడిపించుకు వెళుతుంది. ఇది గొప్ప భాగ్యం. అందుకనే మన యొక్క ప్రతి చింతన పరిస్థితుల్లో దేవునికి దగ్గరగా గడపడానికి ప్రయత్నించాలి. అఫ్ కోర్స్ మనము ఏం చేస్తామంటే స్నేహితుల ఓదార్పు కానీ మనకు కావలసిన వాళ్ళ ఓదార్పు కానీ కోరుకుంటూ ఉంటాం. అంతేగాని మనం దేవునితో ఒక మాట మాట్లాడదాం అంటే ప్రార్థన చేద్దాము, లేదా దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకుందాం, లేదా వ్యక్తిగతంగా రహస్యంగా గదిలో మోకరించి ప్రార్థన చేసుకుందాము, నా గోడంతా దేవునితో చెప్పుకుందాము అనేటువంటి ఆ ఆలోచన బహు కొద్ది మందికే వస్తూ ఉంటది. దేవుడు మనందరినీ కూడా ఆయన రాజ్య వారసులుగా చేసుకోవడానికి సృజించాడు. కానీ మనము తప్పిపోవాలని కానీ, తప్పిపోయి శాశ్వతంగా దేవుణ్ణి విడిచిపెట్టాలని కానీ ఆయన కోరుకోవట్ల. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో కూడా అనేక ఉపమాన రీతిగా దేవుని వాక్య భాగాలు ఉంచబడ్డాయి. 99 గొర్రెలను విడిచి ఒక గొర్రె కొరకు ఆయన వెళ్ళడం, ఇద్దరు కుమారులలో చిన్న కుమారుడు తప్పిపోయి తిరిగి రావడం. దయతో గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఎల్లప్పుడూ దేవుని యొక్క సరౌండింగ్లో ఉంచబడాలి, దేవుని యొక్క ప్రజెన్స్ సరౌండింగ్లో ఉంచబడాలని కోరుకుంటున్నాను.